కుమారి, మా ఇంటి వెనకాల 2 ఎకరాల భూమి ఉందండి. అది మా తాత ముత్తాల కాటి నుంచి వచ్చిన భూమి, అది వారసత్వంగా ఇచ్చిన భూమి. అది కల్లూరు మండలం అయిన లక్కినేని రఘు గారు, ఆయన వాళ్ళ భార్య నీరజ గారని సర్పంచ్ గారండి. ఆమె అధికారం ఉందని, ఆయన అధికారం ఉందని బలంతో బలగాళ్ళన్నీ తీసుకొచ్చి, పోలీసులన్నీ తీసుకొచ్చి మా మీద దాడికి వస్తున్నారు. మేము తిండి తిప్పలు మానేసి ఇక్కడ కాపలా ఉంటున్నాం. మా పొలాలన్నీ, వరి పొలాలన్నీ నాశనం అయిపోయినాయండి. మా పనులు చేసుకోకుండా, ఏం చేసుకోకుండా ఇక్కడే కాపలా ఉంటున్నాం. రేయనక రాత్రనక పగలనక ఇక్కడ కాపలా ఉండాలా, మేము పనులు చేసుకోవాలండి. మేము అసలే కూలి పనులు నాలుగు పనులు చేసుకొని పొట్టకూటి కోసం కూలి పనులు చేసుకునేవాళ్ళం మేము. మాకు ఏం చేయాలో తోచట్లేదండి. ఎవరికైనా చెప్పాలన్నా ఎవరు సపోర్ట్ ఇవ్వట్లేదు మాకు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఏమో ఎవరు తీసుకోవట్లేదు. ఎస్ఐ గారేమో ఏమో మేము లంబాడోళ్ళమని బాగా ఎగతాళి హేళన చేస్తున్నారండి. మేము లంబాడి జాతి మీది, ఆడవాళ్ళ నుంచి నానా నానా చికాకు మాటలు అంటున్నారు, బూతులు మాటలు అంటున్నారు లక్కినేని రఘు గారు. ఆడోళ్ళు మీ ఆడజాతి, మీ లంబాడి జాతి అని మా.